హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్లోని రేషన్ కార్డు లబ్ధిదారులకు సంబంధించిన ఒక చాలా మంచి ఆసక్తికరమైన అప్డేట్ను మీ ముందుకు తీసుకొచ్చాను. రాష్ట్రంలో ఉన్న ప్రతి రేషన్ కార్డు కుటుంబానికి ఈసారి న్యూయర్ కానుకగా కొన్ని నిత్యావసర సరుకులను అందించే అవకాశం ఉందని సమాచారం వచ్చిందండి. అలాగే మహిళలకు సంబంధించి ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు కూడా విడుదల చేయబోతున్నారు. దానికి అర్హతలు ఏంటి, ఏ సరుకులు ఇస్తున్నారు ఏంటి, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ప్రస్తుతం ప్రతి నెల ఒకటో తేదీ నుండి పదిహేనో తేదీ వరకు రేషన్ పంపిణీ జరుగుతుంది. రేషన్ కార్డులో ఎంతమంది సభ్యులు ఉంటే వారికి ఒక్కొక్కరికి ఐదు కిలోల చొప్పున బియ్యం ఉచితంగా ఇస్తున్నారు. అదేవిధంగా బియ్యంతో పాటు చక్కెర కూడా ఇస్తున్నారు. ఇక న్యూయర్ కానుక విషయానికి వస్తే సీఎం చంద్రబాబు నాయుడు గారిచే ప్రకటించబడిన ఈ కానుకలలో బియ్యం, చక్కెర, కందిపప్పు, నూనె, గోధుమలు, రాగులు, సజ్జలు, చిరుధాన్యాలు, బంగాళదుంపలు వంటి నిత్యావసర వస్తువులను అందించే అవకాశం ఉందని తెలుస్తుంది. అలాగే పోషకాహారం పెంచే ఉద్దేశంతో ఈ సరుకులను అందించాలని నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా ఈ విషయంపై వివరాలు తెలియజేశారు. ఇటీవలే తుఫాను వల్ల నష్టపోయిన వరద ప్రభావిత ప్రాంతాల కోసం కూడా అదనంగా సరుకులు లేదా కొంత ఆర్థిక సహాయం ఇవ్వచ్చని వార్తలు వినిపిస్తున్నాయి. అందువల్ల రేషన్ కార్డు కలిగిన ప్రతి లబ్ధిదారులకు ఈ న్యూయర్ కానుకతో పాటు కొంత నగదు ఇవ్వబడే అవకాశం కూడా ఉందని తెలుస్తుంది. ఇవన్నీ పొందాలంటే మీ వద్ద స్మార్ట్ రేషన్ కార్డు ఉండాలి మరియు ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి. ఈకేవైసీ చేయకపోతే రేషన్ సరుకులు, చక్కెర అలాగే న్యూయర్ కానుక కూడా ఆగిపోతాయని ప్రభుత్వం స్పష్టం చేసింది. కాబట్టి ప్రతి రేషన్ లబ్ధిదారుడు దగ్గరలోని మీ సేవా కేంద్రం లేదా రేషన్ డీలర్ వద్ద ఈకేవైసీ వెంటనే పూర్తి చేసుకోవాలి. ఇక మహిళలకు మరో శుభవార్తగా రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిదేళ్లు నిండిన మహిళలకు న్యూయర్ కానుకగా ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున ఏడాదికి మొత్తం పద్దెనిమిది వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించే అవకాశం ఉందని సమాచారం. ఈ పథకానికి సంబంధించి న్యూయర్ కానుకగా జనవరి ఒకటి నుంచి అయినా ప్రారంభించే అవకాశం ఉంది. దీని గురించి అధికారిక అప్డేట్ వచ్చిన వెంటనే మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను. ఈ పథకానికి సంబంధించి రేషన్ కార్డు అనేది కంపల్సరీగా ఉండాలి. అలాగే పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు కలిగి ఉండాలి. ఈ పథకానికి సంబంధించి S C, S T, B C, minority, O C అన్ని క్యాస్ట్లకు సంబంధించిన మహిళలకు ఈ పథకం వర్తిస్తుంది. ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు కూడా విడుదల చేసే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు సంవత్సరం గడిచిపోయింది కాబట్టి ఈ పథకానికి సంబంధించి మొదటి విడత డబ్బులు ఒకేసారి విడుదల చేయొచ్చు. అలాగే దీనికి సంబంధించి rules, application process, eligible list అన్నీ కూడా జనవరిలోనే ప్రకటించే అవకాశం ఉంది. ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా అనిపించి నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So total information the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.